ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. Manam TV అనేది మన కోసం. చర్లపల్లి సాఫ్ట్వేర్ కేసులో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. 6 నెలల క్రితం ఒక వ్యక్తి ఇంటికి వచ్చి ఈ చర్లపల్లి సాఫ్ట్వేర్ పై దాడి చేసినట్టుగా కూడా తెలుస్తోంది. దీనికి సంబంధించి పోలీసులు మళ్ళీ రీ ఇన్వెస్టిగేషన్ కూడా స్టార్ట్ చేశారు. ఇప్పటికే విజయారెడ్డి కేసులో 200 మందికి పైగా బంధువులు కావచ్చు, ఇటు ఇంటి పొరుగు ఉండేవాళ్ళు కావచ్చు, వీళ్ళందరినీ 200 మందికి పైగా విచారించారు పోలీసులు. వాళ్ళ స్టేట్మెంట్లు రికార్డ్ చేశారు. అండ్ తాజాగా వాళ్ళ అమ్మ పుష్పారెడ్డి ఎవరైతే ఉన్నారో ఆవిడని దాదాపుగా 4 సార్లు విచారించిన పోలీసులకి దిమ్మ తిరిగే వార్తలు బయటకు వస్తున్నాయి. సో స్టార్టింగ్లో చెప్పినప్పుడు ఎలాంటి డిప్రెషన్ లేదని చెప్పారు, దాని తర్వాత డిప్రెషన్ ఉందని చెప్పారు. అండ్ దాని తర్వాత సో నువ్వెందుకు, నువ్వు పోతే పోయావు కానీ పిల్లల్ని ఎందుకు తీసుకెళ్ళావు అని ఆవిడ మాట్లాడిన మాటలు కావచ్చు. సో పర్టికులర్గా కేవలం విజయారెడ్డి మీదే ఎందుకు ఆస్తి మొత్తం ఉన్నది అనే విషయాలు కూడా ఇప్పుడు సర్వత్రా ఆసక్తి రేపుతున్నాయి. ఎందుకంటే పర్టికులర్గా ఈ విజయారెడ్డి వాళ్ళ అన్నయ్య చిరంజీవి ఎవరైతే ఉన్నారో అతను మొదటి నుంచి ఒకవేళ చివరి కాల్ నాతో మాట్లాడితే గనక నిజంగా నేను ఆవిడ్ని కాపాడుకునేవాడిని, ఆవిడ నాతో మాట్లాడలేదు. తర్వాత ఆయనకి సంబంధించి ఆయన వర్షన్లో ఆయన మాట్లాడారు. నాతో విజయారెడ్డి ఫ్రెండ్లీగా ఉండేది, ఎలాంటి ఇబ్బంది పెట్టేది కాదు, ఏదున్నా సరే చాలా ఫ్రెండ్లీ మేనర్లో మేము ఏ థింగ్స్ ఉన్నా ఆ విషయాల్ని మేము డిస్కస్ చేసుకునే వాళ్ళం. సో దానికి సంబంధించి ఒక హౌస్ని కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నామని చెప్పి చిరంజీవి రెడ్డి చెప్పారు. సో ఏదైతే రీసెంట్గానే వాళ్ళు ఒక కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు, దానికి సంబంధించి ఎవరైతే చిరంజీవి రెడ్డితో పాటు ఒక బిల్డర్తో గొడవైంది, వాళ్ళిద్దరూ ఒక లీజు డాక్యుమెంట్ రాసుకొని దానికి సంబంధించి ఆ అపార్ట్మెంట్ని కన్స్ట్రక్షన్ చేయడానికి పూనుకున్నారు. సో ఇటు పిల్లలు, అటు అమ్మ, ఇటు ఆఫీస్, దానివల్ల విజయారెడ్డికి ఆ కన్స్ట్రక్షన్ వైపు వెళ్ళడం ఆవిడకి కుదరలేదు, టైం లేకపోవడం వల్ల వెళ్ళలేదు. సో ఇలాంటి పరిస్థితుల్లో విజయారెడ్డి కూడా అలాగే నిర్మించుకుంటుంది. కానీ సరిగ్గా అతనితో గొడవ వల్ల అతని ఆ ఇష్యూ ఇంటికి రావడం అండ్ విజయారెడ్డి వాళ్ళ అమ్మ పుష్పారెడ్డి మాట్లాడటం, వాళ్ళందరినీ సర్ది చెప్పేసి వాళ్ళని పంపించేసే ప్రయత్నం చేయడం, ఏదైతే బిల్డర్ ఉన్నాడో చిరంజీవితో పాటుగా, సో అతన్ని పంపించడానికి దాదాపుగా ఆ లీజ్ ఏదైతే అది క్యాన్సిల్ అయిందో దానికి సంబంధించి 5 లక్షల రూపాయలు అతనికి ఇచ్చి పంపించేయడం, ఇవన్నీ మనం ఇప్పుడు దాకా చూసాం. సో అక్కడి ఏదైతే కన్స్ట్రక్షన్ హౌస్ దగ్గర సంబంధించిన పని వాళ్ళు కావచ్చు, లేకపోతే విజయారెడ్డి ఇంటి పక్కన వాళ్ళు కావచ్చు, ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు మాట్లాడుతున్నమాట. కానీ ఏదో ఒక బలమైన కారణం లేకుండా అతను ఆవిడ ఎలా చనిపోద్ది అనేది చాలామంది మాట్లాడుతున్న పరిస్థితి. సో ఇప్పుడు ఇప్పటికే 200 మందిని విచారించారు, మళ్ళీ రీఇన్వెస్టిగేషన్ ప్లాన్ చేస్తున్నారు, రీకన్స్ట్రక్షన్ కూడా ప్లాన్ చేస్తున్నారు. ఆవిడ వాట్సాప్ కావచ్చు, ఆవిడ ఇన్స్టాగ్రామ్ చాట్స్ కావచ్చు, ఆవిడ నార్మల్ వాయిస్ రికార్డింగ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా తెప్పించే ప్రయత్నాల్లో ఇటు రైల్వే పోలీసులు ఉన్నారు. సో ఇలాంటి నేపథ్యంలో ఒక 6 నెలల నుంచి ఒక వ్యక్తితో ఆవిడ మాట్లాడుతున్నారని, దానికి సంబంధించి ఆవిడ ఇంటికి వచ్చి ఏదైతే అతను ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి అతను ఇంటికి వచ్చి విజయారెడ్డితో గొడవ కూడా పడినట్టుగా తెలుస్తోంది. సో దీనికి సంబంధించి అతనే ఈ డిప్రెషన్ కారణమా అన్న యాంగిల్స్లో కూడా ఇప్పుడు పోలీసులు ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. దీనికి సంబంధించి మళ్ళీ ఎవరైతే ఇంటి చుట్టుపక్కల వీళ్ళు ఉంటారో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఒక రకంగా ఆలోచించండి, ఇన్ని రోజులుగా కేసు స్టార్ట్ అయ్యి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయ్యి ఇవాళకి 11 రోజులు అవుతుంది. కనీసం అసలు విజయారెడ్డి ఎందుకు చనిపోయిందనే దానిపై ఇంకా అసలు మనకి ఒక రీజన్ అనేది తెలియలేదు ఇప్పటిదాకా. పోలీసులు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయలేదు, లేదంటే బయటకు వచ్చే ఆధారాలు కానీ సాక్ష్యాలు కానీ ఇది జరిగింది అనే విషయం ఎక్కడా కూడా రైల్వే పోలీసులు చెప్పనటువంటి పరిస్థితి. సో ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, కానీ అసలు విజయారెడ్డి ఎలా చనిపోయింది, ఎందుకు చనిపోయింది అనే విషయం ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు. సో వాళ్ళు చెప్పే కొన్ని కొన్ని ఆధారాలు, కొన్ని కొన్ని సాక్ష్యాలు కావచ్చు, ఇంటి బయట వాళ్ళు ఇంటి పొరుగింటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పే మాటలు కావచ్చు, వీటన్నిటిని డాట్స్ కనెక్ట్ చేసుకుంటే అక్కడ డిప్రెషన్కి కారణం ఏదో ఒక ఎక్స్టర్నల్ ఫోర్స్ ఉందనే మాట ఇక్కడ మనకి కనిపిస్తున్న వాస్తవం. ఎందుకంటే ఒకవేళ ఆ రోజున ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ రోజు రాత్రిపూట విజయారెడ్డి వాళ్ళ ఇంటికి వచ్చి పుష్పారెడ్డి ముందే విజయారెడ్డిపై దాడి చేసే ప్రయత్నం జరిగిందంటే అక్కడ నిజంగా ఏదో ఒక కుట్రకోణం ఉందా, లేదంటే ఇంకేమన్నా ఉందా? అసలు అంత చనువు తీసుకొని వచ్చాడు అంటే ఆ వ్యక్తి ఎవరు? ఇప్పటిదాకా భర్త సురేందర్ రెడ్డి చెప్పినా, లేదంటే అన్న చిరంజీవి చెప్పినా, అమ్మ పుష్పారెడ్డి చెప్పినా, కేవలం విజయారెడ్డి అనే వ్యక్తి ఒక స్ట్రాంగ్ ఉమెన్, సో ఒక కార్పొరేట్ ఉమెన్, తనకి స్ట్రెస్ ఉంటుంది, వాటన్నిటినీ కూడా పక్కన పెట్టి పిల్లల కోసం బతుకుతుంది. అక్కడ దుబాయ్ నుంచి భర్త డబ్బులు పంపినా పంపకపోయినా ఇంట్లో సిచ్యువేషన్స్ అన్నీ అర్థం చేసుకొని ఆవిడకే ఆవిడ లైఫ్ లీడ్ చేస్తున్నటువంటి వ్యక్తి విజయారెడ్డి. ఇప్పటిదాకా మనం అదే చూసాం. కానీ సరే, అదే నిజం అనుకుందాం, అదే నిజం, వాళ్ళు చెప్పిందే నిజం, ఇంకా ఎవరు కూడా దీంట్లో జడ్జ్ చేయడానికి లేదు, లేదంటే అక్కడ ఉన్న అంశాలని తారుమారు చేసే ప్రయత్నం కూడా ఎవరు చేయలేరు. కానీ మరి ఆ డిప్రెషన్కి అసలు కారణం ఏంటి? ఒకవేళ డిప్రెషన్ వచ్చిందే అనుకుందాం, మహా అయితే 2 months 3 months, లేకపోతే పిల్లలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడినా వాళ్ళతో టైం స్పెండ్ చేసినా తన డిప్రెషన్ మొత్తం పోతుంది. కానీ మరి ఆ డిప్రెషన్ లాంగ్ రన్ మెయింటైన్ అవ్వడానికి కారణం ఎవరు? ఎందుకు ఆ రోజున ఇంటికి వచ్చిన ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనితో ఎందుకు గొడవ జరిగింది? దాదాపుగా అతను 2-3 సార్లు రావటం, నిజంగా ఆ వచ్చిన వ్యక్తి మరి ఆవిడ మీద దాడి చేసే ప్రయత్నం ఎందుకు జరిగింది? నిజంగా వాళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధం ఏదో అది ఫ్రెండ్లీ రిలేషన్ అయినా ఇంకేదైనా నిజంగా పుష్పారెడ్డికి ఇంకా చిరంజీవికి తెలీదా? సో మరి సరే భర్త సురేందర్ రెడ్డి అంటే అక్కడ ఉంటున్నాడు అనుకోవచ్చు, మరి వీళ్ళకి ఎందుకు తెలియకపోవడానికి రీజన్ ఏంటి? దాదాపుగా ఆవిడ ఏం చెప్పినా సరే ట్రాన్స్పరెంట్గానే ఉన్నారు. విజయారెడ్డి వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం అమ్మ చెప్పినా, అన్న చెప్పినా, ఇంటి పక్కన వాళ్ళు చెప్పినా, వాళ్ళ బంధువులు చెప్పినా, ఏ చెప్పినా సరే విజయారెడ్డి చాలా ట్రాన్స్పరెంట్గా ఉండే వ్యక్తి. ఎలాంటి అంటే థింగ్స్ని కానీ హైడ్ చేయొద్దు. సో ప్రతిదీ కూడా వాళ్ళ అమ్మకి చెప్పుకుంటారు. కానీ చనిపోవడానికి ఎప్పుడైతే వెళ్తున్నారో అప్పుడు మాత్రమే మేము ఫంక్షన్కి వెళ్తున్నామని కన్వే చేసింది. సో అప్పటికే ఫైనల్గా ఆవిడ ఇంకా లేదు, నాకు భూమి మీద నౌకలు లేవు, నేను ఎట్లయినా సరే చనిపోవాలి, సో డిప్రెషన్ అనేది నాకు చాలా గట్టిగా ఉంది అని అనుకున్నారు కాబట్టే కదా ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోయారు. కానీ మరి ఆ డిప్రెషన్ కారణం ఎవరు? ఇన్ని రోజులు బట్టి మనం మీడియాలో కొన్ని వార్తలు చూస్తున్నాం, ఇంకా అనలిస్టులు మాట్లాడుతున్నారు, చాలామంది చెప్పుకొస్తున్నారు కేవలం డిప్రెషన్. ఓకే, డిప్రెషనే అనుకుందాం, ఆ డిప్రెషన్ అనుకుందాం. పోలీసులు ఇంకేం ప్రాథమికంగా చెప్తున్నటువంటిది ఆవిడకే ఆవిడ చనిపోయింది, సమ్ అలోన్గా ఉంటుంది, ఒంటరిగా ఉంటుంది కాబట్టి డిప్రెషన్ అని అనుకుంటున్నారు. కానీ ఆ డిప్రెషన్ అనేది ఇంత లాంగ్ మెయింటైన్ అవ్వడానికి కారణం ఏంటి? గతంలో 6 నెలల క్రింద రాత్రిపూట ఇంట్లో గొడవ జరిగినప్పుడు వాళ్ళందరికీ ఇంటి పక్కన వాళ్ళు, వాళ్ళ బంధువులకి తెలిసింది. ఎంత తెలిసిన తర్వాత కూడా విజయారెడ్డి వాళ్ళ అమ్మ దగ్గర, వాళ్ళ అన్న దగ్గర, వాళ్ళ భర్త దగ్గర ఎందుకు హైడ్ చేసింది అన్నదే ఇక్కడ లాజిక్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఇప్పటిదాకా ఆవిడకి ఏదో ఎవరో బాబా ఫోన్ చేశారు, లేకపోతే ఎవరో బాబా మాట్లాడారు, ఇక్కడ నీకు ఒక లైఫ్, మంచి లైఫ్ లేదు కాబట్టి నీకు స్వర్గంలో నెక్స్ట్ లెవెల్ లైఫ్ ఉంటుంది, నీకోసం అదంతా ఏర్పాటు చేశారని చెప్పి మాట్లాడిన మాటలు కావచ్చు, ఆవిడ పూజలు చేయించింది, లేకపోతే ఆవిడ పిల్లల కోసం మంచిగా ఉండటం కోసం ఇలాంటి వార్తలు మనం బయట వింటూ ఉన్నాం. ఎందుకంటే ఎవరైనా వివాహితలు వాళ్ళకి సంబంధించిన ఫ్యామిలీ కానీ వాళ్ళ భర్త కానీ తాగొచ్చి కొట్టడమో, పిల్లలు బాగుండాలనో ఇలాంటి వాటి కోసం కొంతమంది బాబాలు నమ్మే ప్రయత్నం చేస్తారు. ఇప్పటికీ ఉంది మన తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి ఒక ఈ పోకడ ఉంది. సో అలా ఇలాంటి నేపథ్యంలో వాళ్ళు వాళ్ళ మంచి కోసం చేస్తారు. ఇక్కడ కూడా ఆవిడ వాళ్ళ ఫ్యామిలీ మంచి కోసం చేసి ఉంటుందని ఆవిడ ప్రొఫైల్ చూస్తే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే భర్త ఎక్కడో దూరంగా ఉన్నా సరే కేవలం పిల్లల కోసమే బతికింది, పిల్లల లైఫ్ అనుకుంది. ఇంకా చివరికి నేను చనిపోదామని ఫిక్స్ అయినప్పుడు కూడా పిల్లల్ని తీసుకొని ఆవిడ వెళ్ళింది. సో పిల్లల్ని ఏం కన్విన్స్ చేసింది, ఎలా కన్విన్స్ చేసింది అనే దానికి సంబంధించి మనం అంటే ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్లో తెలియాల్సి ఉంది. సో ఇప్పటికి అసలు ఆవిడ విజయారెడ్డి ఎలా చనిపోయింది? కేవలం ఆ డిప్రెషన్ రావడానికి ఒక మహిళ, ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోనే మన తెలుగు మహిళలను తీసుకోండి, వాళ్ళు అంటే ఫ్యామిలీకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారు, ఇంపార్టెన్స్ ఇచ్చే మహిళల గురించే మాట్లాడుతున్నాను. సో ఎవరైతే విజయారెడ్డి లాగా ఇంపార్టెన్స్ ఇస్తారో వాళ్ళ గురించే మాట్లాడుతున్నా. సో వాళ్ళ పిల్లల గురించి లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచించే మహిళలు నిజంగా చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళ అత్త విషయంలో, మామ విషయంలోనో, భర్త విషయంలోనో, తోటి కోడళ్ళు, లేకపోతే ఇంకెవరో ఇంకెవరో వాటిలో ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ ఆ డిప్రెషన్ ఎలా హీల్ చేసుకుంటారు? వాళ్ళ పిల్లల్ని చూసుకోనో, వాళ్ళ పిల్లలతో మాట్లాడో, వాళ్ళ పిల్లలతో కాసేపు టైం స్పెండ్ చేసో, ఇలాంటి విషయాల్లో వాళ్ళు వాళ్ళని సెల్ఫ్ హీల్ చేసుకుంటూ ఉంటారు. సో నిజంగా మరి అంత సెల్ఫ్ హీల్ చేసుకునే అంత స్ట్రాంగ్ అయినటువంటి విజయారెడ్డి సెల్ఫ్ హీల్కి అవ్వలేకపోయిందా? మరి ఆవిడ్ని అంత డిప్రెషన్ గురి చేసిన ఆ ఎక్స్టర్నల్ ఫోర్స్ ఏంటి అనేది నిజంగా $1 మిలియన్ ప్రశ్న ఇప్పుడు. ఎందుకంటే ఆవిడ చాలా స్ట్రాంగ్ అని చాలామంది చెప్తున్నారు. మరి అంత స్ట్రాంగ్ ఉమెన్కి అంత డిప్రెషన్ రావడానికి అసలు కారణం ఎవరు? చాలా రోజులుగా కేవలం డిప్రెషన్ డిప్రెషన్ అంటున్నారు. ఓకే, పోలీసులు దీనికి సంబంధించి ఆ వాట్సాప్ చాట్స్, ఇంకా ఇన్స్టాగ్రామ్ చాట్స్ కావచ్చు, నార్మల్ కాల్ రికార్డింగ్స్ కావచ్చు, ఇవన్నీ వచ్చిన తర్వాతే ఒక ఫైనల్ కన్క్లూజన్ వచ్చే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళు, ఇంటి పొరుగింటి వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మనం కొన్ని డాట్స్ కనెక్ట్ చేసుకుంటే వాళ్ళ ఇంట్లో గొడవ జరిగిందనే మాట వాస్తవం. అది బాబా వల్ల గొడవ జరిగిందా, లేకపోతే దొంగ బాబా ఏదన్నా అంటే ఇలా మీరు పరలోకానికి వెళ్తే మీరు బాగుంటారు అని చెప్పి దాని గురించా, కొన్ని వేరే వేరే అవుట్ఫిట్లు కూడా విజయారెడ్డి వేసుకోవడం, దానికి సంబంధించి పూజలు చేయించడం చెప్పడం, సో ఇలాంటివి అన్నీ గాసిప్సా? లేదు ఒకవేళ ఆ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అతను రావడం వల్లే గొడవ అయిందా? దానికి సంబంధించి విజయారెడ్డి అతనికి అసలు దాడి చేయాల్సిన అవసరం ఏమి వచ్చింది విజయారెడ్డి మీద? ఇలాంటి ప్రశ్నలు చాలా మంది మనసులో రేకెత్తిస్తున్న ప్రశ్న. విజయారెడ్డి ఎలా చనిపోయింది అనుకుంటున్నారు? మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.